మన మంత్రి Jogi ramesh ఈ పనికిమాలోడికి ఏం మాట్లాడాలో, ఎందుకు మాట్లాడతాడో అసలు ఆడికి వీడికే అర్థం కాదు. ఒకసారి ఈ పనికిమాలోడు ఏం మాట్లాడతాడో వినండి, వినిపిస్తా.
నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆదర్శ అంబేద్కర్ ఎవరంటే గుర్తొచ్చేది ఎవరు? జగనన్న. కొమరం భీమ్ అంటే గుర్తొచ్చేది ఎవరు? జగనన్న. అభినవ పూలే అంటే గుర్తొచ్చేది ఎవరు? జగనన్న. బాబు జగజ్జీవన్ రావు గారు అంటే గుర్తొచ్చేది జగనన్న. మన గుండెల్లో చోటు చేసుకున్న మహనీయుడు, మహాత్ముడు, మన దేవుడు.
కొంచెం అన్న నీ మొఖానికి సిగ్గుండాలి కదరా. వాళ్ళందరూ దేశం కోసం ఎంతో సేవ చేశారా, వాళ్ళందరూ ఎంతో సేవ చేసిన మహానుభావులు వాళ్ళందరూ. అంబేద్కర్ గారు కానీ, బాబు జగజ్జీవన్ రావు గారు కానీ, కొమరం భీమ్ గారు కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎంతో సేవ చేశారు దేశానికి. మరి మీ అన్న ఏం చేశాడు రా? తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని 43,000 కోట్ల రూపాయలు దోచేసి 16 నెలలు జైల్లో చెప్పు కూడా తిన్నాడు సన్నాసేదవా. ఇంకెవరినెవరితో పోలుతావు కూడా నీ ఎదవ బతుక్కి ఇంకా సిగ్గు శరం అనేది ఏమి లేదే. మా పీత బుర్ర ఒకటి అడేసుకొని ఎంతసేపు అదేం భజన రా బాబు, మాకు అర్థం కాదు. ఎంతసేపు భజనే పనికి మళ్ళీ పొరంబోకి ఎదవ. అలాగని ఇప్పుడు ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరినీ, గొప్ప గొప్ప వాళ్ళందరినీ కూడా మనోడితో పోల్చేయడమే. ఆ పోలికన్నా సిగ్గుండాలి కదరా. వాళ్ళంతా మహానుభావులు, ఎక్కడా కూడా ప్రజల సొమ్ముని ఎక్కడ కూడా ఒక అవినీతి కూడా చేయకుండా గొప్ప గొప్ప వాళ్ళు అందరు దేశానికి సేవ చేశారా. మీ అన్న ఏం చేశాడు? అదిగా తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని దోచుకున్నాడు. ఆ దోచుకున్నది కాపాడడం కోసం ఇప్పుడు సీఎం అయి కూర్చున్నాడు, అంతే కదా. ఎందుకు నీ పనికిమాల భజన? మంచి స్థాయిలో ఉన్నావు అంటే అన్నావని ఇడుతారు పనికిమాల బోకేద వాళ్ళకని.